నటసింహం నందమూరి బాలకృష్ణ కెరియర్లో కొన్ని సంవత్సరాల క్రితం బి గోపాల్ డైరెక్షన్లో హరహర మహాదేవ్ అనే సినిమా అధికారికంగా ప్రారంభం అయ్యింది. ఆ మూవీకి సంబంధించిన ఫస్ట్ లుక్ పోస్టర్ను కూడా విడుదల చేశారు. కానీ ఆ తర్వాత సినిమాని స్టార్ట్ చేశారు. ఇకపోతే కొన్ని రోజుల క్రితం బి గోపాల్ ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. అందులో భాగంగా బాలకృష్ణ గారితో ప్లాన్ చేసిన హరహర మహాదేవ్ సినిమా ఎందుకు ఆగిపోయింది అనే కారణాలను ఆయన చెప్పుకొచ్చాడు. ఇంటర్వ్యూలో భాగంగా దర్శకుడు గోపాల్ మాట్లాడుతూ, బాలకృష్ణ హీరోగా హరహర మహాదేవ్ అనే సినిమాను చేయాలి అని అనుకున్నాం. కాకపోతే ఆ సినిమాను లాంచింగ్ చేసే సమయానికి మా దగ్గర కథ లేదు. ఆ సినిమాకు సురేష్ బాబు నిర్మాత. ఆయన ఒక కథ రచయిత దగ్గర ఒక మంచి కథ ఉంది, దానితో సినిమా చేద్దాం అని అన్నాడు. దాంతో ఆ మూవీని లాంచ్ చేశాం. ఆ తర్వాత ఆ కథ రచయిత చెప్పిన కథ మాకు పెద్దగా నచ్చలేదు. ఆ తర్వాత మరికొంతమంది రైటర్స్ను కలిసి వారు ఏదైనా మంచి కథ ఇస్తే దానితో సినిమా చేద్దాం అని అనుకున్నాం. కానీ ఏ రైటర్ చెప్పిన కథ కూడా పెద్దగా నచ్చలేదు. దాంతో సరైన కథ లేనప్పుడు సినిమా ఆపివేయడం బెటర్ అని చెప్పి ఆ మూవీని ఆపేశాం అని బి గోపాల్ తాజా ఇంటర్వ్యూలో భాగంగా చెప్పుకొచ్చాడు. ఇకపోతే బాలకృష్ణ బి గోపాల్ కాంబోలో మొత్తం ఐదు సినిమాలు వచ్చాయి. వీరి కాంబినేషన్లో lorry driver, rowdy inspector, Samarasimha Reddy, Narasimha Naidu, Palnati Brahmanaidu అనే సినిమాలు వచ్చాయి. ఇందులో పలనాటి బ్రహ్మనాయుడు సినిమాని మినహాయిస్తే అన్ని సినిమాలు కూడా మంచి విజయాలను సొంతం చేసుకున్నాయి.